వినాయక చవితి వేడుకల్లో గణపతి బప్పా మోరియా అంటూ ప్రతి ఒక్కళ్ళం నినదిస్తాం. దానికి ఒక కారణం లేకపోలేదు. పదిహేనవ శతాబ్దంలో మోరియా గోసాని అనే ఒక సాధువు ఉండేవారు. ఆయన మహారాష్ట్రలోని పూణేకు దగ్గరలో చించువాడి అనే గ్రామంలో ఉండేవారు. ఆయన గణపతికి పరమ భక్తుడు. స్వామిని పూజించేందుకు చించువాడి నుంచి మోరేగాం వరకు ప్రతిరోజు కాలినడకన వెళ్ళేవారు. ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో స్వామి కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పారట. కలలో చెప్పిన విధంగానే మోరియాకు నదిలో స్వామి విగ్రహం దొరికింది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు మోరియా గోసాని ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు వినాయకుడు కలలో కనిపిస్తాడు అంటూ ఆయన్ని చూసేందుకు తండోపతండాలుగా వచ్చారట. మోరియా గోసాని పాదాలను తాకి మోరియా మోరియా అనటం మొదలుపెట్టారు. ఆయన నిజంగా మంగళమూర్తే అంటూ ఆయనని మొక్కారు. నది నుండి తెచ్చిన స్వామి ప్రతిమను ప్రతిష్ఠించి గుడిని నిర్మించారు. మోరియా గొప్ప భక్తుడు అయ్యాడు కాబట్టి నాటి నుంచి గణపతి ఉత్సవాల్లో మోరియా గోసాని పేరు భాగమైపోయింది. ఆనాటి నుంచి గణపతి బప్పా మోరియా అనే నినాదం నిర్విరామంగా వినపడుతోంది. భక్తవల్లభుడైన వినాయకుడి సేవలలో మోరియా గోసాని తరించిపోయాడు. అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్పా మోరియా పూడ్చవర్సి లౌకరియా అని మరాఠీలో నినదిస్తాం.